ఇప్పుడు TSUTF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావరావు గారు ఈ త్రీ సెవెంటీన్ జిఓ పైన మాట్లాడవలసింది కోరుతున్నాను.
అధ్యక్షులు జంగయ్య గారు, గౌరవ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు, ప్రియమైన కామ్రేడ్స్ క్లాస్ రూమ్ లో అట్లాగే యూట్యూబ్ లైవ్ లో వీక్షిస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. నిన్న మూడు వందల పదిహేడు జీవో వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద సెన్సేషన్, ఎవరెవరు ఎక్కడుంటాం, ఎటు పోతాం, మా జిల్లాలో మేము ఉంటామా, ఇంకెక్కడికైనా పోతామా, రకరకాల చర్చ నడుస్తా ఉంది. ఫోన్లు కూడా విపరీతంగా వస్తా ఉన్నాయి. ఈ సందర్భంలోనే మన స్టడీ సర్కిల్ సబ్ కమిటీ దీని మీద ఒక వెబినార్ కూడా మనం నిర్వహించుకుంటే బాగుంటది అనేటువంటి ఆలోచన చేయటం, ఆ మేరకు రాష్ట్ర కమిటీ తరఫున ఈ వెబినార్ ని నిర్వహిస్తా ఉన్నాం. వెబినార్ లో పాల్గొన్నటువంటి కార్యకర్తలు, బాధ్యులు, ఉపాధ్యాయులు అందరూ కూడా కొంత అవగాహన చేసుకునే దానికి అవకాశం ఉంటుందని అనుకున్నాం. సరే, రాత్రి కొంత ఈటీవీ ప్రతిధ్వనిలో కూడా చర్చ జరిగింది. సరే, ఆ చర్చలో అది అర్ధగంట సేపు, అందులో ముగ్గురు మాట్లాడటం కొద్దిగా అంశమే కాబట్టి అది పెద్ద అక్కడ ఎక్కువ వచ్చే అవకాశం లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము మాట్లాడుకోవాల్సి వస్తే తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు జూన్ రెండున వస్తే రెండు వేల పదహారు అక్టోబర్ పదకొండు నుంచి అప్పటి వరకు ఉన్నటువంటి పది జిల్లాలని ముప్పై ఒక్క జిల్లాలుగా చేశారు. ఆ తర్వాత జనవరి రెండు వేల పంతొమ్మిది నుండి ఆ ముప్పై మూడు జిల్లాలు అయినాయి. సో ఆ ముప్పై మూడు జిల్లాల్లో కూడా మళ్ళీ ఇటీవల వరంగల్ హనుమకొండ కొంత మార్పు వచ్చి అటు కొన్ని మండలాలు అటు కొన్ని మండలాలు ఇటు పోయి ఆ వరంగల్ అర్బన్ రూరల్ హనుమకొండ వరంగల్ గా మారినాయి. సో ఈ సందర్భంలో మనకి రెండు వేల పద్దెనిమిదిలో ఆగస్టు ముప్పై ఐదు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది, పిఓ. సో ఆ పిఓ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రెండు వేల పద్దెనిమిది మనందరికీ తెలుసు. ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రెండు వేల పద్దెనిమిది వచ్చినటువంటి సందర్భంలోనే యాక్చువల్గా దానికంటే ముందు రెండు వేల పదహారులో క్యాబినెట్ సబ్ కమిటీ జిల్లాల ఏర్పాటుకు సంబంధించినటువంటి క్యాబినెట్ సబ్ కమిటీ ఉద్యోగ సంఘాలతో సమావేశం జరిగింది. ఆనాడు ప్రధాన కార్యదర్శిగా ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా రాజీవ్ శర్మ గారు ఉన్నారు. ఆయన సమక్షంలోనే cabinet sub committee Kadiyam Srihari గారి నాయకత్వంలో ఆ సబ్ కమిటీ దగ్గర ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో సబ్ కమిటీ చర్చలు జరిపినప్పుడు జోనల్ వ్యవస్థ అవసరం లేదు, ఇంకా మనకు కొత్తగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అంతా తెలంగాణ వాసులే, ఇంక జోనల్ వ్యవస్థే అవసరం లేదని చెప్పేసి ఆనాడు వాళ్ళు ఓ ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చారు. ఆనాడు కొన్ని సంఘాలు నిజమే నిజమే జోనల్ వ్యవస్థ అవసరమే లేదని చెప్పేసి చెప్పారు. ఆనాడు TSUTF గా మనం స్పష్టంగా ఆనాడే చెప్పాం, జోనల్ వ్యవస్థ ఉండాల్సిందే, ఇప్పుడున్నటువంటి రెండు జోన్లు, ఐదు ఆరు జోన్లు ఏవైతే ఉన్నాయో రెండు జోన్లు తెలంగాణలో, ఈ రెండు జోన్లని ఆరు అంతకంటే ఎక్కువ జోన్లు ఉండాలి, అంతే తప్ప అసలు జోన్లు లేకుండా చేయటం కరెక్ట్ కాదు. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కూడా జిల్లాల మధ్య అసమానతలు ఉన్నాయి కాబట్టి ప్రాంతీయ అసమానతలు లేకుండా ఉండాలంటే జోన్ల వ్యవస్థ ఉండాలని చెప్పి ఆనాడు చెప్పాం. మనం చెప్పిన తర్వాత సంవత్సరం దాకా ఏ జోన్లు ఎందుకు ఇంకా అవసరం లేదని చెప్పేసి చెప్పారు. బయట అన్ని సంఘాల్లో ఆ నిరుద్యోగుల నుంచి కూడా తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. అప్పుడు మళ్ళీ వన్ ఇయర్ తర్వాత లేదు లేదు జోన్ల వ్యవస్థ ఉండాల్సిందే అని చెప్పేసి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రెసిడెంట్ లా అమెండ్మెంట్ కోసం పంపించింది. నూతన రాష్ట్రపతి ఉత్తర్వుల కోసం ప్రపోజల్ పంపించినప్పుడు ఏడు జోన్లు, ముప్పై ఒక్క జిల్లాలు ఏడు జోన్లకి ప్రతిపాదన పంపారు, ఆమోదం పొంది వచ్చింది. దాన్ని నూట ఇరవై నాలుగు జీవో ద్వారా ముప్పై ఆగస్టు రెండు వేల పద్దెనిమిదిలో బయటికి జీవో ఇష్యూ చేశారు. అదే president order two thousand eighteen అంటున్నాం సార్. దాంట్లో మళ్ళీ రెండు జిల్లాలు యాడ్ అయినాయి కాబట్టి దాన్ని ఇటీవల టూ థౌజండ్ ట్వంటీ వన్ ఆగస్టులో వన్ ట్వంటీ ఎయిట్ జీవో ద్వారా ఆ రెండు జిల్లాలను కూడా కలుపుతూ ఇప్పుడు ముప్పై ఎనిమిది జిల్లాలు, ముప్పై మూడు జిల్లాలు, ఏడు జోన్లు, ఏడు జోన్లలో మళ్ళీ చార్మినార్ జోన్ లో అంతకుముందు ఉన్నటువంటి వికారాబాద్, జోగులాంబ గద్వాల జోన్ లో ఉన్న వికారాబాద్ తీసుకుని చార్మినార్ జోన్ లో కలిపారు. సరే, ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చింది. సో ఇది వచ్చినటువంటి సందర్భంలోనే మరి ఇప్పుడు ఈ జోనల్ వ్యవస్థలో అంటే జిల్లా cadre, zonal cadre, state cadre, దీనికి సంబంధించి రెండు వందల నలభై నుంచి నెంబర్ మొదలుపెట్టి రెండు వందల యాభై ఏడు దాకా జీవో నూట నలభై ఎనిమిది నుంచి మొదలు నూట నలభై నుంచి మొదలుపెట్టి రెండు వందల యాభై ఏడు దాకా వివిధ డిపార్ట్మెంట్లు గవర్నమెంట్ లో ఉన్నటువంటి పోస్టుల్ని ఏ డిపార్ట్మెంట్ కి ఆ డిపార్ట్మెంట్ ఈ జోనల్ క్యాడర్ కు అనుగుణంగా పోస్టుల్ని క్లాసిఫై చేశారు. Scheme of localization. So localization కి అనుగుణంగా జీవోలన్నీ కూడా చేశారు. సో అందులో ఉపాధ్యాయ రంగానికి సంబంధించి చూసినప్పుడు వన్ ఫిఫ్టీ ఎయిట్ జీవో ద్వారా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి నాన్ టీచింగ్ పోస్టులు ఆఫీసర్ నుంచి అటెండర్ దాకా, ఆఫీస్ సబార్డినేట్ దాకా అన్ని పోస్టుల్ని కూడా వన్ ఫిఫ్టీ ఎయిట్ జీవో ద్వారా లోకల్ క్యాడర్ గా ఆర్గనైజ్ చేశారు, క్లాసిఫై చేశారు. ఆ క్లాసిఫై చేసిన దాంట్లో కొన్ని మిస్ అయితే రెండు వందల యాభై నాలుగు జీవో ద్వారా మళ్ళీ వాటిని యాడ్ చేశారు. ఇకపోతే టీచర్స్ సంబంధించి చూసినప్పుడు టీచర్స్ లో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కంట్రోల్లోనే గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. జిల్లా పరిషత్ మండల మండల పరిషత్ స్కూల్లో పనిచేసే teachers working under school education department. కాబట్టి దీనికి రెండింటికి వేరువేరుగా రెండు ఉత్తర్వులు ఇచ్చారు. రెండు వందల యాభై ఐదు, రెండు వందల యాభై ఆరు జీవోలు ఇచ్చారు. రెండు వందల యాభై ఐదులో grade one gazetted head master, grade two gazetted head master, other school assistants, S G T and equivalent పోస్టులు అన్ని కూడా government teachers working in under school education department ఇచ్చారు. రెండు వందల యాభై ఆరులో Only school assistants and equivalent, S G T and equivalent మాత్రమే ఇచ్చారు. అప్పుడు మళ్ళీ మనం రిప్రజెంట్ చేసి ఈ వివక్ష సరైనది కాదు, హెడ్ మాస్టర్స్ కూడా ఇవ్వాలని అన్నప్పుడు మళ్ళీ రెండు వందల యాభై ఏడు జీవోలో జిల్లా పరిషత్ హై స్కూల్ హెడ్ మాస్టర్స్ కూడా ఇచ్చారు. సో ఇచ్చిన సందర్భంలో ఇవాళ ఎస్జిటిస్ డిస్ట్రిక్ట్ క్యాడర్ పోస్టులుగా ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్స్ డిస్ట్రిక్ట్ క్యాడర్ పోస్టులుగా ఉన్నాయి, హెడ్ మాస్టర్స్ మాత్రం మల్టీ జోనల్ పోస్టులుగా ఉన్నాయి. ఎందుకంటే గెస్టెడ్ ఆఫీసర్ పోస్టులు అన్ని కూడా మల్టీ జోనల్ పోస్టులుగానే చేసింది గవర్నమెంట్. సో అదర్ డిపార్ట్మెంట్ లో చేశారు, అట్లాగే మన డిపార్ట్మెంట్ లో కూడా అదే పద్ధతిలో చేశారు. సో ఇలా చేయటానికంటే కారణం ఏంటంటే one twenty eight G one twenty four G O వచ్చినటువంటి సందర్భంలో ఆ జివో మీద ఛాలెంజ్ చేస్తూ జీటీ వాళ్ళు కోర్టులో కేసు వేశారు. Local body government and local body non gazetted teacher పోస్టులు అన్ని ఇంటిగ్రేటెడ్ డిస్ట్రిక్ట్ క్యాడర్ అన్నారు. దాన్ని వాళ్ళు ఆ క్లాజ్ని ఛాలెంజ్ చేశారు, దాని మీద స్టే కొనసాగుతుంది. కాబట్టి ఇంటిగ్రేటెడ్ క్యాడర్ మీద స్టే ఉంది కాబట్టి సపరేట్ క్యాడర్స్ గా ఇచ్చుకోవడానికి అభ్యంతరం లేదనేటువంటి అడ్వకేట్ జనరల్ ఒపీనియన్ ఆధారంగా రెండు వందల యాభై ఐదు, రెండు వందల యాభై ఆరు, రెండు వందల యాభై ఏడు జీవోలు వచ్చినాయి ఇప్పుడు. సో ఇప్పుడు ఈ జీవోల ప్రకారం ఏంటంటే ఆ school S G Ts, school assistants, head master స్థాయి వరకు ఏ మేనేజ్మెంట్ కి ఆ మేనేజ్మెంట్ అంటే గవర్నమెంట్ టీచర్ గా పిలువబడే వాళ్ళకి విడిగా, లోకల్ బాడీ టీచర్స్ గా పిలువబడే జిల్లా పరిషత్, మండల పరిషత్ టీచర్ స్కూల్స్ లో పనిచేసే టీచర్స్ విడిగా సపరేట్ గా సర్వీస్ రూల్స్ ఇచ్చి ఈ క్యాడర్స్ వరకు సపరేట్ ప్రమోషన్స్ ఇచ్చుకోవడానికి ఇంతమటికి ఆటంకం లేకుండా అయిపోయింది. సో ఇది ఒక భాగం. అయితే ఇప్పుడు ఈ టీచర్స్ ని ఈ ఈ జీవోలు అమలు జరగాలన్నా మనకు ప్రమోషన్ రావాలన్నా అసలు ముందు లోకల్ క్యాడర్ సర్దుబాటు అనేది జరగాలి. లోకల్ క్యాడర్ సర్దుబాటు అంటే ఇప్పటి వరకు మనం ఏమనుకుంటూ వచ్చాం, స్థానికత ఆధారంగా ఒక ఉమ్మడి జిల్లాలో స్థానికత ఆధారంగా నేటివిటీ ప్రకారం ఏ ప్రాంతం వలన ఆ ప్రాంతానికి ఆప్షన్స్ తీసుకొని సర్దుబాటు చేస్తారనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి అండర్స్టాండింగ్. కానీ ఇవాళ జివో త్రీ సెవెంటీన్ జివో వచ్చిన తర్వాత చూస్తే అది కాదు, కేవలం సీనియారిటీ ప్రాతిపదికగా ఉమ్మడి జిల్లాలో అపాయింట్ అయినటువంటి ఉద్యోగులందరినీ కూడా అంటే నేటివిటీ ఆధారంగా రిక్రూట్మెంట్ మాత్రమే చేస్తారట. ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా యాజ్ పర్ సీనియారిటీ ఉమ్మడి జిల్లా లోకల్ గా ఉన్నారు కాబట్టి అందరూ అందరినీ లోకల్ గానే పరిగణించి యాజ్ పర్ సీనియారిటీ వీళ్ళకి ఆప్షన్స్ తీసుకుని సీనియర్ ఎక్కడ కోరుకుంటే అక్కడికి ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్పారు. సో ఆ రకంగానే వాళ్ళ గైడ్ లైన్స్ ఇచ్చారు. దీనికోసం ఆప్షన్ ఫామ్ ఇచ్చారు. ఆప్షన్ ఫామ్ ఇచ్చింది ఏంటంటే జిల్లా స్థాయి పోస్ట్ అయితే ఆ జిల్లా ఎన్ని జిల్లాలుగా విభజించబడిందో, పాత జిల్లా ఇప్పుడు ఎన్ని జిల్లాలుగా విభజించబడిందో అన్ని జిల్లాలకి ఆ ముక్కలుంటే ఆ ముక్కలకు కూడా ఆప్షన్ ఇచ్చుకునే అవకాశం ఉంది.
జోన్ అయితే జోన్, మల్టీ జోన్ అయితే మల్టీ జోన్, ఆ రకంగా గతంలో జోనల్ పోస్ట్ ఇప్పుడు మల్టీ జోన్ అయితే అప్పుడు జోన్ లో ఏ జోన్ లో ఉన్నటువంటి జిల్లాలు ఏమేమి ఉన్నాయో ఆ జిల్లాల కల్లా ఆ ముక్కల కల్లా ఆప్షన్ ఇచ్చుకునేటువంటి అవకాశం ఉంది. సో ఆ రకంగా ఆప్షన్ ఫామ్ తయారు చేశారు. మరి అంటే క్యాడర్ సీనియారిటీ అన్న, సీనియారిటీ అంటే ఎగ్జిస్టింగ్ క్యాడర్ సీనియారిటీనా లేకపోతే అపాయింట్మెంట్ సీనియారిటీనా, అది కూడా లేదు. కానీ ఇవాళ ఇచ్చినటువంటి దాని ప్రకారం ఈ జీవోలో ఉన్నటువంటి అంశాలు త్రీ సెవెంటీన్ జీవో ప్రకారం ఏంటంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నటువంటి పారా ఫోర్ లో చెప్పినటువంటి అంశాల ఆధారంగా అంటే స్పౌస్ కేటగిరీస్, తర్వాత రెసిప్రోకల్ బేసిస్ లో మ్యూచువల్ ఇవ్వటం, ఇవన్నీ ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ సంబంధించి ఉంటాయి. ఆ క్లాజులన్నీ ఫాలో అవుతూనే వీళ్ళని లోకల్ స్టేట్స్ ప్రకారం ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు పంపించవచ్చు అని, అది స్థానికత ఆధారంగా ఇవన్నీ ఉంటాయని ఇవన్నీ కూడా జీవోలో పేర్కొన్నారు. కానీ ఇవన్నీ చేయడానికి ఆప్షన్స్ తీసుకొని సీనియారిటీ ప్రకారం ఆప్షన్స్ ని కేటగరైజ్ చేసి అలాట్మెంట్ ఇవ్వడానికి మళ్ళీ సీనియారిటీతో పాటు ఇంకా కొన్ని రిజర్వేషన్స్ కూడా ఉన్నాయి. ఎస్సీ ఎస్టీల్ని ఈ జిల్లాల్లో ప్రపోర్షన్ చూడాలి అంటే శాంక్షన్ స్ట్రెంత్, వర్కింగ్ స్ట్రెంత్ లో ఎస్సీ ఎస్టీస్ కూడా అదే రేషియో మెయింటైన్ అయ్యే విధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఒకటి. రెండోది వికలాంగులు డెబ్బై శాతం పైబడినటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వికలాంగులందరిలో ప్రిఫరెన్స్ ఇవ్వాలని, తర్వాత కారుణ్య నియామకాల ద్వారా అపాయింట్ అయినటువంటి విడోస్ కి ప్రిఫరెన్స్ ఇవ్వాలని, మెంటల్లీ రిటార్టెడ్ చిల్డ్రన్ ఉన్నటువంటి పిల్లలకి తల్లిదండ్రులకి ప్రిఫరెన్స్ ఇవ్వాలని, దీర్ఘకాలిక వ్యాధులు క్యాన్సరు, ఆ తర్వాత ఇట్లాంటివి మనకి హార్ట్, కిడ్నీ ఫెయిల్యూర్ ఇట్లాంటి కొన్ని డిసీజెస్ ఉన్నాయి. ఆ diseases one by one priority base గా మనకి ఎట్లయితే ట్రాన్స్ఫర్స్ లో ఉంటే అదే పద్ధతిలో అవి ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటిది ఇచ్చారు. సో ఈ ప్రాధాన్యతలు ఉన్న వాళ్ళని కన్సిడర్ చేస్తూ సీనియారిటీ ప్రకారం క్యాడర్స్ ని జిల్లాల వారీగా డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పారు. అదే సందర్భంలో స్పౌస్ కి మాత్రం ముందు ఏ జిల్లాకు ఆ జిల్లా ఈ ఆప్షన్స్ ఈ రిజర్వేషన్స్ ప్రకారం ఉపాధ్యాయులు అంటే ఉద్యోగులు అడ్జస్ట్ చేస్తారు, అలాట్ చేస్తారు. అలాట్ చేసిన తర్వాత ఒకవేళ భార్యాభర్తలు వేరు వేరు జిల్లాలకు పోతే వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళని ఒక దగ్గరే కన్సిడర్ చేస్తారట, subject availability of vacancy and on administrative grounds. So అక్కడ ఉన్నటువంటి అవసరాల మేరకు ఆ వీళ్ళకు ఉన్నటువంటి అవకాశాల మేరకు వాళ్ళని సర్దుబాటు చేస్తామని చెప్పారు. సో ఇవి వాళ్ళు చెప్పింది. ఇవన్నీ చేయడం కోసం జిల్లా స్థాయిలో ఎస్ట్వెల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఉమ్మడి జిల్లా కలెక్టరు, తర్వాత ఆ జిల్లా concerned head of the district అంటే మనకైతే డిఓ, టీచర్స్ కి అయితే డిఓ, ఆ పాత జిల్లాకు సంబంధించినటువంటి డిఈఓ, పాత జిల్లా కలెక్టర్లు వాళ్ళ ఆధ్వర్యంలో మొత్తం సీనియర్ లిస్ట్ చూసి సీనియర్ లిస్ట్ ప్రిపేర్ చేసి వాళ్ళ ఆప్షన్స్ తీసుకుని ఆప్షన్స్ కి అనుగుణంగా ఆ సీనియారిటీ ప్రకారం అలాట్మెంట్ ఇస్తారు. ఆ అలాట్మెంట్ ఇచ్చేటువంటి సందర్భంలో ఇప్పుడున్న వాళ్ళు ఇప్పుడున్న ప్లేస్ లోనే ఇప్పుడు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం ఇప్పుడున్న వాళ్ళు ఇప్పుడున్న ప్లేస్ లోనే ఉంటారన్న గ్యారంటీ లేదు ఇప్పుడున్నటువంటి ఆర్డర్స్ ప్రకారం. సో ఇది అట్లాగే జోనల్ మల్టీ జోన్ లో ఆ పై పోస్టుకి అయినట్టయితే జిఏడి ప్రిన్సిపల్ సెక్రటరీ జిఏడి ఉంటాడు, తర్వాత కన్సర్న్ డిపార్ట్మెంట్ సెక్రటరీ ఉంటారు, డిపార్ట్మెంట్ హెచ్ఓడి ఉంటారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సీనియర్ కన్సల్టెంట్ ఉంటారు, ఇంకొక రిప్రజెంటేటివ్ ఉంటారు. వీళ్ళంతా కూడా కమిటీగా ఉండి ఆ కమిటీ మల్టీ జోనల్ పోస్టులో సీనియర్ ప్రకారం అలాట్మెంట్ ఇస్తుంది. ఏ జిల్లాకి ఎవరిని ఇవ్వాలనేది ఆప్షన్స్ ని పరిశీలించి పరిగణలోకి తీసుకుని అలాట్మెంట్ ఇస్తుంది. ఇది జివో సారాంశం. సో ఈ జివో వచ్చిన తర్వాత మనకు వచ్చేటువంటి డౌట్స్ కొన్ని ఉన్నాయి. ఒకటేంటంటే ఆనాడు టూ థౌజండ్ సిక్స్టీన్ లో ఈ కొత్త జిల్లాలు ఏర్పాటు చేసేటప్పుడు రాజీవ్ శర్మ గారు స్పెషల్ మన ఆనాడు సిఎస్ రెండు మీటింగ్స్ జరిగినాయి. ఒకటి కేబినెట్ సబ్ కమిటీ దగ్గర, రెండోది సిఎస్ గారి దగ్గర. సి రెండు మీటింగ్ లో కూడా చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఇచ్చేటువంటి కొత్త జిల్లాలు కానీ కొత్త వ్యవస్థ అంతా కూడా రిక్రూట్మెంట్ కోసం ప్రమోషన్స్ కి సంబంధించి అంటే ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ ఎవరికి కూడా సీనియారిటీలో నష్టం జరగకుండా చూస్తాము, వాళ్ళకి సీనియారిటీకి ఎటువంటి ఇబ్బంది రాదు అన్నారు. ఎట్లా చెప్తారు మీరు కొత్త ప్రెసిడెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత కొత్త జిల్లాలు అయిన తర్వాత అంటే ఏముంది, పాత ఉమ్మడి జిల్లా సీనియారిటీ ప్రకారమే ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ ఇస్తాం కదా, ఇబ్బంది ఏముంది అని మాట్లాడారు ఆనాడు. కానీ ఆ తర్వాత కాలంలో ప్రెసిడెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత మనం చూసాం ఉపాధ్యాయులకు సంబంధించి ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ పాత జిల్లాల ప్రకారం యాజమాన్యాల వారీగా చేయమని అంటే చేస్తాం చేస్తాం అని ఊరించి కొత్త జిల్లాలు వచ్చేసి ఇంకా పాత జిల్లాలు ఎక్కడ చేస్తామని చెప్పేసి తప్పుకున్న సందర్భం ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా పాత జిల్లాల ముచ్చట మర్చిపోయాం, కొత్త జిల్లాలే అనుకుంటున్నాం. కొత్త జిల్లాలో చేయాలంటే కొత్త జిల్లాలో క్యాడర్ అలొకేషన్ అయిపోయి అలాట్మెంట్ అయిపోయిన తర్వాత అప్పుడు సర్వీస్ రూల్స్ ప్రిపేర్ చేసుకొని జిల్లాల వారీగా సీనియర్ లిస్ట్ ప్రిపేర్ చేసుకుని ఆ సీనియర్ లిస్ట్ ఆధారంగా ప్రమోషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది కొత్త జిల్లా. అయితే ఇప్పుడు వచ్చినటువంటి మూడు వందల పదిహేడు జీవో ఇతర ఉద్యోగులకైతే ఓకే, ఎందుకంటే ఒక జిల్లా హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి జిల్లా డిఓ ఆఫీస్ లోనో ఎస్ట్వైల్ జిల్లా పరిషత్ లోనో పనిచేసే ఎంప్లాయీస్ ని ఆర్డర్ టు సర్వ్ కింద ఎన్ని జిల్లాలు అయితే అన్ని జిల్లాలకు సర్దుబాటు చేశారు. అట్లాగే మండల పరిషత్ లో లేకపోతే ఎంపీపీ ఆఫీస్ లో ఎండిఓ ఆఫీస్ లో ఉండేటువంటి స్టాఫ్ చాలా లిమిటెడ్ ఉంటారు. సో వాళ్ళందరినీ కూడా ఇంకోటి కూడా ఏంటంటే వాళ్ళల్లో కూడా జూనియర్ అసిస్టెంట్, ఆఫీస్ సబార్డినేట్, లేకపోతే రికార్డ్ అసిస్టెంట్, వాచ్మెన్ ఇట్లాంటి కింది పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రమే డిస్ట్రిక్ట్ క్యాడర్, మిగిలినవన్నీ జోనల్ క్యాడర్. జోనల్ క్యాడర్ వాళ్ళకి ఇప్పుడు ఇబ్బంది లేదు, ఎందుకంటే జోనల్ క్యాడర్ అంటే ఇప్పుడు పాత ఉమ్మడి జిల్లా అవుతుంది కాబట్టి నేటివిటీ అనే సమస్య రాదు వాళ్ళకి. అందుకనే ఇప్పుడు ఈ జీవోలో ఎక్కడా కూడా నేటివిటీ అనేటువంటి మాట ప్రస్తావనే లేదు. కాబట్టి ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ కంటే పైన ఉన్నటువంటి పోస్టులు అన్ని జూనియర్ అసిస్టెంట్ స్థాయి వరకు జిల్లా క్యాడర్, జూనియర్ అసిస్టెంట్ పైన ఉన్నటువంటి పోస్టులు అన్ని జోనల్ క్యాడర్, గెజిటెడ్ ఆఫీసర్లు అన్ని కూడా మల్టీ జోనల్ క్యాడర్. కాబట్టి zonal cadre, multi zonal cadre లో వాళ్ళకి అడ్జస్ట్మెంట్స్ అనేది పెద్ద ఇబ్బంది ఏం లేదు. నేటివిటీ వాళ్ళు ఎక్కడో దూరం పోతారని కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. అయితే వాళ్ళకుండే సమస్య ఇంకోటి ఉంది, అంతా హైదరాబాద్ కావాలంటే మరి మిగిలిన వాళ్ళు ఎక్కడ పని చేయాలి, ఇతర చోట్ల ఎవరు పని చేయాలా అనేటువంటి సమస్య వాళ్ళకి వస్తా ఉంది. అందరికీ హైదరాబాద్ ఎట్లుంటారు? అట్లా ఇవాళ హైదరాబాద్ లో వచ్చి డెప్యుటేషన్ల మీద హెచ్ఓడీల్లో పనిచేసిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళ క్యాడర్ ఎక్కడ చూపించాలా, వాళ్ళ వెహికల్, వాళ్ళ పొజిషన్ ఎక్కడ ఉండాలా, ఇవన్నీ కూడా వాళ్ళకు ఉన్నాయి. అవి అనేకమైనటువంటి అంశాలు. వాటన్నిటి కోసం ఏదో ఒక ఒక కోణంలో ఒక యాంగిల్లో ఆలోచించి వాళ్ళ అన్ని తీసుకొని చేశారు తప్ప ఈ జీవోని మరి వాళ్ళు ఇప్పుడు ఇచ్చినటువంటి జీవో ప్రకారం చూస్తే ఆ జీవోలో రిఫరెన్స్ లో ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ఇచ్చిన లోకల్ క్యాడర్ ఆర్గనైజేషన్ జీవోలు అన్నీ ఉన్నాయి. మన జీవోలు కూడా ఉన్నాయి. Two fifty five, fifty six, fifty seven, fifty eight జీవోలు కూడా అందులో మెన్షన్ చేశారు. అంటే ఆ three seventeen G O education department కూడా వర్తిస్తుంది అనేటువంటిది స్పష్టంగా ఉంది. కాబట్టి ఇప్పుడు మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో టీచర్స్ కి మరి ఆ జీవో ప్రకారమే దాన్ని ట్రూ స్పిరిట్ తో ఇంప్లిమెంట్ చేస్తే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందంటే వేలాది మంది టీచర్లకు ట్రాన్స్ఫర్లు అవుతాయి, జిల్లాలు జిల్లాలు ట్రాన్స్ఫర్లు అవుతాయి. ఎందుకు? ఇప్పుడున్న వాళ్ళు సపోజ్ ఇప్పుడు మేడ్చల్ వికారాబాద్ ఉంది, రంగారెడ్డిలో వికారాబాద్ లో మేడ్చల్లో ఉన్న సీనియర్స్ అంతా కూడా సహజంగా మేడ్చల్కి ఆప్షన్ ఇస్తారు, లేకపోతే రంగారెడ్డిలో సీనియర్ ఆప్షన్ ఇస్తారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ మేడ్చల్, రెండో ప్రిఫరెన్స్ రంగారెడ్డి, ఆ తర్వాత మూడు వికారాబాద్, మూడు ఇచ్చుకోవాలి వాళ్ళు. మూడు ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు సీనియర్స్ అంతా కూడా మేడ్చల్ జిల్లాలోకి వచ్చేస్తారు. ఆ తర్వాత రంగారెడ్డికి వస్తారు. రంగారెడ్డిలో హెచ్ఆర్ఏ థర్టీ పర్సెంట్ ప్లేస్ అయిపోయిన తర్వాత మిగిలిన ప్లేస్లు ఆ తర్వాత వికారాబాద్ లో ఖాళీలు అవుతాయి. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇక మేడ్చల్ జిల్లాలో ప్రమోషన్లకు అవకాశం ఉండదు ఇప్పుడున్న వాళ్ళు రిటైర్ అయ్యేదాకా. రంగారెడ్డి జిల్లాలో కొంతమందికి వచ్చే అవకాశం, కొన్ని ఖాళీలు ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వికారాబాద్ లో ఖాళీలన్నీ ఉంటాయి, జూనియర్స్ ఉంటారు. ఎందుకంటే జూనియర్స్ అందరినీ మేడ్చల్కి, సీనియర్స్ అంతా మేడ్చల్కి వస్తే జూనియర్స్ అంతా వికారాబాద్ పోతారు. పోస్టులు ఉంటాయి, జూనియర్స్ తొందరగా ప్రమోషన్లు వస్తాయి. తర్వాత రిక్రూట్మెంట్కి వచ్చినప్పుడు వికారాబాద్ లో రిక్రూట్మెంట్ జరుగుద్ది, మేడ్చల్లో రిక్రూట్మెంట్ కి పోస్టులు మిగిలే అవకాశం లేదు. ఇది ఒక ఉదాహరణకి ఇప్పుడున్న జీవోని ట్రూ స్పిరిట్ తో ఇంప్లిమెంట్ చేస్తే జరగబోయేటువంటి పరిణామం మన ముందు కనపడతా ఉంది. సో అట్లా ఆలోచించినప్పుడు మరి ఇది ఎంతవరకు కరెక్ట్ టీచర్స్ కి అని అంటే, టీచర్స్ సమయం చూసినప్పుడు పోస్టులు ఏ జిల్లాలో ఉన్నటువంటి పోస్టులు ఆ జిల్లా క్యాడర్ గా ఉండిపోయినాయి, ఏ జిల్లాలో ఉన్నటువంటి వేకెన్సీస్ ఆ జిల్లాలో ఉండిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు కొత్త కొత్త ఈ త్రీ సెవెంటీన్ జీవో ప్రకారం అప్లై ఆప్షన్స్ తీసుకొని మరి సీనియారిటీ ప్రకారం అడ్జస్ట్ చేసేటువంటి సందర్భంలో మరి ఆ వేకెన్సీ పొజిషన్ మారకుండా చేస్తారా లేకపోతే అదే పద్ధతిలో చేస్తారా ఏంటి అనే దానికి తెలియదు. కానీ ఈరోజు ఈరోజు డిఈఓ డైరెక్టర్ అంటే ముందు మామూలుగా సిఎస్ దగ్గర డిపార్ట్మెంట్ సెక్రటరీస్ హెచ్ఓడిస్ తో మీటింగ్ జరిగింది. ఆ తర్వాత డిపార్ట్మెంట్ లో మన హెచ్ఓడి నుంచి డైరెక్టరేట్ నుంచి డిఈఓలతో మీటింగ్ జరిగింది. సీనియర్ లిస్ట్ అంతా ప్రిపేర్ చేయండి, ఆ వాళ్ళకు ఫార్మేట్ ఇచ్చారు, ఆ ఫార్మేట్ ప్రకారం సీనియర్ లిస్ట్ ప్రిపేర్ చేయండి, three seventeen G O guidelines ప్రకారం ఆప్షన్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. కానీ మనకు ఆ గైడ్ లైన్స్ పనికిరావు, మనం మళ్ళీ సపరేట్ గైడ్ లైన్స్ కోసం అడుగుతున్నాం. ఎందుకంటే ఉపాధ్యాయులకి ఇప్పుడు ఇది ఈ గైడ్ లైన్స్ ఉపాధ్యాయులకి పనికిరావు కాబట్టి ఉపాధ్యాయులకి ప్రత్యేకంగా గైడ్ లైన్స్ తీసుకునే దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. అందుకని అవి వచ్చిన దాకా ఈ లోపు ఈ ప్రిపరేషన్ అంతా చేసి పెట్టుకోండి అని చెప్పి చెప్పినట్టుగా ఇంతమంది డిఓ గారు చెప్పారు. సో ఒక డిఓతో మాట్లాడితే చెప్పారు విషయం. సో ఇది జరుగుతున్నది. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ఇది ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి, అంటే ఎలక్షన్ కోడ్ ఎప్పుడు పద్నాలుగో తారీఖు దాకా ఉంది, పదో తారీఖు ఎలక్షన్ ఉంది, పద్నాలుగో ఇవాళ అప్పుడే ఏడో తారీఖు, ఇంకో వారం రోజులు. ఇది ఈ వారంలోనే మునిగిపోయినట్టు ఎలక్షన్ లేని జిల్లాల్లో ఇప్పుడే చేసేస్తున్నాం, ఎలక్షన్ ఉన్న జిల్లాలో ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత చేస్తున్నాం అన్నట్టుగా నిన్న చెప్పారు. జియోలో కూడా అదే ఇచ్చారు. అంత వార్ ఫుట్ బేస్ మీద చేసే అంత అర్జెన్సీ, అంత చేయగలిగే అంత కెపాసిటీ ఉందా? రాత్రికి రాత్రే ఆప్షన్ తీసుకుని చేసే అంత పరిస్థితి ఉందా? మరి ఉంటే మంచిదే, నష్టం ఏం లేదు. కానీ ఇన్నేళ్ళు ఎందుకు పట్టాలి? రాష్ట్ర ప్రభుత్వాలు అమలు జరగటం ఇన్నేళ్ళు ఇన్నేళ్ళు ఎందుకు పట్టాలి? అందుకని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఈ జీవోని ట్రూ స్పిరిట్ తో ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం అయితే లేదు. దీనివల్ల అనేక లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడే మన వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారు, ఆ టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో మేడ్చల్ జిల్లాలో అపాయింట్ అయ్యారు, నేటివ్ కూడా మేడ్చలే. ఇప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అపాయింట్ అయిన వాళ్ళంతా కూడా ఆప్షన్స్ పెట్టుకున్నారు. రంగా మేడ్చల్ జిల్లాకి seniors two thousand six D S C వరకు ఉన్న వాళ్ళే మేడ్చల్ జిల్లాకి ఆప్షన్ లో వచ్చేసారు. మరి వాళ్ళు ఎక్కువ అయిపోయినప్పుడు, ఎక్సెస్ అయినప్పుడు ఏం చేయాలి? జూనియర్ అయినటువంటి టూ థౌజండ్ ఎయిట్ లేకపోతే ఇంకా టూ థౌజండ్ సెవెంటీన్ దాకా వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే two thousand eight, two thousand twelve, two thousand seventeen ఉండుండకపోవచ్చు, కానీ ఉంటే వాళ్ళు ఏం చేయాలి? సీనియర్స్ కి ఇక్కడ అవకాశం ఇచ్చి జూనియర్స్ అందరినీ ఇక్కడ లేపి వాళ్ళని వేరే జిల్లాలో పంపాలి. మరి నేను పుట్టింది మేడ్చల్ జిల్లాలో, నాకు ఉద్యోగం చేస్తుంది మేడ్చల్ జిల్లాలో, నన్ను ఇప్పుడు లేపితే నేను నేను ఎందుకు పోవాలి? ఇప్పుడు నేను అపాయింట్ అయింది ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో, మేడ్చల్ జిల్లా నేటివిటీ ఉంది. ఇప్పుడు కానీ అప్పుడు కానీ మేడ్చల్ జిల్లాలో నేటివిటీ వన్ టు సెవెంత్ ఇవాళ చూస్తే one to seventh majority studies ఎక్కడ జరుగుతుంది? పాత ప్రెసిడెంట్ ఆర్డర్ ప్రకారం అయితే fourth to tenth majority studies ఎక్కడ జరుగుతుంది? మరి ఆ రెండు కూడా అదే జిల్లా అయినప్పుడు నేను ఎక్కడికి పో ఎందుకు పోవాలి అని ఎవరైనా ఛాలెంజ్ చేస్తే లీగల్ ప్రాబ్లం కాదా? మరి దీన్ని గవర్నమెంట్ ఆలోచన తీసుకున్నట్టు కనపడదు. ఇంకో సమస్య కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడు నేటివిటీ ఎందుకు తీసుకోలేదు అంటే ఆఫీసర్ చెప్తున్నది ఏంటంటే, నేటివిటీ తీసుకుంటే స్టడీస్ ఇప్పుడు వన్ టు సెవెంత్ తీసుకోవాలి. మరి వన్ టు సెవెంత్ తీసుకుంటే ఫస్ట్ క్లాస్ జనరల్గా ఏంటంటే ఫిఫ్త్ లోపు స్టడీస్ కి గతంలో ఎక్కడ మనకి స్కూల్ సర్టిఫికేట్ ఉండేది కాదు, రికార్డ్ షీట్ ఇచ్చేవాడు. అందుకని ఎక్కడైనా పుట్టించవచ్చు కదా one to seventh, one to fifth అయితే. అందుకని దాన్ని క్రైటీరియా తీసుకోలేము. అందుకని ఫోర్త్ టు టెన్త్ అన్నా కూడా ఇప్పుడు ఆ సర్టిఫికేట్లు ఇవన్నీ వెరిఫై చేయటం ఇదంతా పెద్ద పని కాబట్టి అందుకనే నేటివిటీ తీసుకోలేదనే మాట మన కన్సల్టెంట్ చెప్తా ఉన్నారు. అది అది నేటివిటీ విషయంలో అది తీసుకోకపోతే అసలు మరి కొత్త జిల్లాలు స్థానికత ఇవన్నిటి ఆ అర్థం ఏముంది? అందుకని ఇంత గిర్గ్లాని కమిటీ వచ్చిన వచ్చినప్పుడు ఎవరు లోకల్ స్టేటస్ ఏంటి అనేది అందరు ఎస్ఆర్ లో నోట్ చేశారు ఆనాడు సర్టిఫికేట్స్ తీసుకొని. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కూడా దానికి అనుగుణంగా ఎస్ఆర్స్ చూసి ఎవరి నేటివిటీ ఏంటి అనేది డిసైడ్ చేయడం పెద్ద కష్టమేం కాదు. అందుకని నేటివిటీ అండ్ సీనియారిటీ రెండు పరిగణలోకి తీసుకొని ఖాళీల సంఖ్యని ప్రపోర్షనేట్ గా డిస్ట్రిబ్యూట్ చేస్తూ వీళ్ళని సర్దుబాటు చేస్తే ప్రమోషన్లకి ఆటంకం కాదు, రిక్రూట్మెంట్ కి ఆటంకం కాదు. కానీ అది చేయకుండా చేయటం వల్ల ఈ రకమైన ఇబ్బందులు వచ్చింది. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని నేను వెంటనే కొంత అప్పటికప్పుడు అందుబాటులో ఉన్న మేరకు తోచిన మేరకు ఒక రిప్రజెంటేషన్ అయితే ఇచ్చాం. ఇది సమగ్రంగా లేదు. మూడు వందల పదిహేడు జీవో మూడు వందల పదిహేడు జీవోలో సవరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సవరణలు ఏమేంటి అనేది ఆల్రెడీ నిన్న మీ నోటీస్ కూడా తీసుకొచ్చున్నాం. ఒకటి, స్పౌస్ కేసులకి తర్వాత ఇవ్వటం కాదు, ఇచ్చేదేదో ఇందులోనే ఇవ్వాలనేటువంటిది. తర్వాత క్యాడర్ స్ట్రెంత్ ని, నేటివిటీని కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పాము. ఆ తర్వాత ఆ సీనియారిటీ ప్రకారం తీసుకునేటప్పుడు ఏ సీనియారిటీ తీసుకుంటారు? ఫస్ట్ అపాయింట్మెంట్ డేట్ ని క్రైటీరియా తీసుకుంటారా, లేకపోతే ప్రజెంట్ క్యాడర్ సీనియారిటీ తీసుకుంటారా? ఎందుకంటే నేటివిటీ జిల్లాకి ఆప్షన్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు మరి అసలు ఇనిషియల్ అపాయింట్మెంట్ ఏ జిల్లాలో అయ్యారో ఆ జిల్లాని ప్రాతిపదికగా తీసుకోవాలి కదా. అందుకని అట్లా చూడాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అదే రకంగా ఈ దీన్ని చర్చలు చేయడం కోసం కమిటీలను వేసేటువంటి సందర్భంలో ఎవరు రావాలి అని అంటే ఆ టీజీఓ, టిఎన్జిఓ, ఇంకా other recognised by Telangana recognised associations associations recognised by Telangana state government అని అన్నారు. మరి తెలంగాణ గవర్నమెంట్ అసలు ఎవరికి ఇచ్చింది రికగ్నిషన్? ఈ రాష్ట్రంలో ఏ సంఘానికి రికగ్నిషన్ ఇవ్వలేదు. ఇప్పటివరకు ఏడున్నరేళ్ళు అయింది. రికగ్నిషన్ కోసం కమిటీ చేశారు, ఆ కమిటీ ఎప్పుడు పనే మొదలు పెట్టలేదు. టిఎన్జిఓ, టీజీఓలకు కూడా రికగ్నిషన్ లేదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ పేరుతో ఉన్న సంఘాలుగా వాళ్ళని గుర్తిస్తా ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళతో పాటు మరి అట్లంటే ఆనాడే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ లో పర్మనెంట్ మెంబర్షిప్ ఉన్నటువంటి సంఘాలు ఉపాధ్యాయ సంఘాలు నాలుగు ఉన్నాయి, రికగ్నిషన్ ఉన్న సంఘాలు ఇంకో నాలుగు ఉన్నాయి. మరి ఈ సంఘాలన్నిటికీ కూడా రికగ్నైజ్డ్ అన్నట్టుగానే భావించాలి. కాబట్టి ఇంకా అట్లాగే రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ కానీ, లేకపోతే Class four employees, city drivers, ఇట్లాంటి సంఘాలు ఉన్నాయి కొన్ని. కాబట్టి ఈ సంఘాలన్నింటినీ కూడా రికగ్నైజ్ సంఘాలుగా తీసుకొని వీళ్ళందరినీ చర్చలకు పిలవాలి. ఈ కమిటీ ఏది ఈ అలాట్మెంట్ సందర్భంలో, జిల్లాలకు అలాట్మెంట్ సందర్భంలో వీళ్ళందరినీ కూడా చర్చలకు పిలవాలి. ఈ పాయింట్స్ అన్ని కూడా మనం ఇవాళ నేను ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ లో సిఎస్ పెట్టా. ఈ రోజు వీలైతే సిఎస్ అపాయింట్మెంట్ కోసం కూడా అడిగాం, కాకపోతే ఆయన మీటింగ్స్ లో ఉన్నాడు కాబట్టి సహజంగానే ఇవ్వడు, ఇవాళ మీటింగ్స్ లో ఉన్నాడు కాబట్టి ఇవ్వలేదు. ఇంకోటి ఏంటంటే సండే రోజు జివో ఇవ్వడానికి ముందే టిఎన్జిఓస్ తో మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగిన సంగతి అది సిఎస్ పిలిచాడా లేకపోతే వీళ్ళు పోయారా తెలియదు. అంటే డ్రాఫ్ట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో చర్చించే జీవో ఇచ్చాడని అనుకోవాల్సి వస్తుంది. అది అన్యాయం. ఎందుకంటే కేవలం ఉద్యోగులుగా వాళ్ళు ఎంతమంది ఉన్నారో మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ టీచర్స్ ఉన్నారు. మరి అటువంటి ఈ జీవోలో టీచర్స్ జీవో టీచర్స్ కూడా ఇదే జీవో వర్తింపజేసేటప్పుడు టీచర్ రిప్రజెంటేటివ్స్ తో చర్చించాల్సిన బాధ్యత సిఎస్ కి ఉంది. మరి చేయకపోవడం అనేటువంటిది కూడా ఈరోజు చాలా అన్యాయం. అందుకని ఇవాళ మనకి ఇంకా అనేక డౌట్స్ ఉన్నాయి దీని మీద. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తే మేము ఎక్కడికి పోతాం సార్, మే మేము ఆప్షన్స్ ఇచ్చుకోవాలన్నా, మరి మా నేటివ్ కాదు ఇక్కడ కాదు, మేము ఏదో వేరే ఆంధ్రాలో నేటివిటీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము, మరి ఇక్కడ పనిచేస్తా ఉన్నాం, ఇప్పుడు మా నేటివిటీ ఎట్లా చూస్తా? అసలు మీకు నేటివిటీ అనే సమస్య లేదు. మీరు ఈ జిల్లాలో అపాయింట్మెంట్ లేదా ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ లో వచ్చి ఉంటే ఇక్కడ మీకు ఆ డేట్ నుంచి సీనియారిటీ కౌంట్ చేసి మిమ్మల్ని ఈ జిల్లాలో సర్దుబాటు చేస్తారు. అందుకని మీకు ఇంకా నేటివిటీ గురించి ఇప్పుడున్న జీవో ప్రకారం అయితే నేటివిటీ గురించి మర్చిపోవాలి. అట్లాగే నేను రెసిడెన్షియల్ స్కూల్లో ఎక్కడో చదువుకున్నాను, మరి నాకు ఉద్యోగం కూడా ఇప్పుడు అక్కడే వచ్చింది, మరి నేను ఇప్పుడు అక్కడ నుంచి వేరే జిల్లాకి నేను నా సొంత జిల్లాకు పోయే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఉద్యోగం సొంత జిల్లాలో రాలేదు, ఇప్పుడు సొంత జిల్లాకు పోయే అవకాశం ఉంటుందా? అవకాశం లేదు. మీరు ఏ జిల్లా అయితే ఉమ్మడి జిల్లాలో మీరు అపాయింట్ అయ్యారో ఆ ఉమ్మడి జిల్లాలోనే మీ సీనియారిటీ ప్రకారం మీరు అలాట్మెంట్ జరుగుద్ది. తర్వాత భార్య ఒక జిల్లాలో భర్త ఒక జిల్లాలో ఉన్నారు. పాత పది జిల్లాల్లోనే ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ రెండు వేల పన్నెండు నుంచి ట్రాన్స్ఫర్ లేవు. అంతర్ జిల్లా భార్యాభర్తలు బాధితులు వాళ్ళంతా కూడా ఇందులో ఏమన్నా మాకేమన్నా అవకాశం వస్తుందా అని. అసలు మీకు కాదు, ఇప్పుడు దాకా పది జిల్లాల పేరుతో మీరు భార్యాభర్తలు విడివిడిగా ఉన్నారు, ఇప్పుడు ముప్పై మూడు జిల్లాల భార్యాభర్తల బాధితులు తయారయ్యే అవకాశం వస్తుంది. అందుకని దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీరు కలవటం కాకుండా, మీరు మీ భార్య దగ్గరకో భర్త దగ్గరకో మీరు పోవటం కాకుండా ఉన్నవాళ్ళు విడిపోయేటువంటి పరిస్థితి వస్తుంది ఇందులో. కాబట్టి మళ్ళీ ఇంకా అదొక పెద్ద ఇష్యూగా పోరాటంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల సీనియారిటీకి నష్టం జరుగుతుంది. ప్రమోషన్స్ లో డిస్పారిటీస్ వస్తాయి. ఒక జిల్లాలోనేమో జూనియర్స్ అంతా ఒక దగ్గర ఉంటారు, సీనియర్స్ అంతా ఒక దగ్గర ఉంటారు, పోస్టులన్నీ ఒక దగ్గర ఉంటాయి. సో పోస్టులు క్యాండిడేట్స్ అర్హత కలిగిన క్యాండిడేట్స్ సీనియర్స్ అంతా ఒక జిల్లాకు పోతారు. ఇట్లా రకరకాలుగా ఇబ్బందులు వస్తున్నాయి. అందుకని వీటన్నిటిని సరిచేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం.
చేస్తేనా సరవుతుంది. కొంచెం నాలుగు రోజులు ఆలస్యమైనా కానీ సర్దుబాటు చేసుకోవడానికి అవకాశం ఉంటది. అట్లా కాకుండా ఇదే పద్ధతిలో ముందుకెళ్దామంటే ఈ జన్మలో ఇది అవుతుందన్న నమ్మకం లేదు. కోర్టు కేసులు ఇప్పుడు దాకా మేనేజ్మెంట్ల వారీగా కొంతమంది ఆపడానికి కోర్టులో వేసి ప్రమోషన్ రాకుండా అడ్డుకుంటా ఉంటే, ఇప్పుడు స్థానికత కోసం కోర్టులకు పోయి నాకు ఆ జిల్లా నుంచి నాకు అన్యాయం జరిగింది, ఈ జిల్లాలో నాకు అన్యాయం జరిగింది అని సహజం. అది అన్యాయం జరిగిన వాళ్ళు ఎవరైనా కోర్టుకు పోవడం సహజం. కోర్టుకు పోతారు, దాంతో లీగల్ ప్రాబ్లమ్స్ వస్తే మొత్తానికే ప్రక్రియ అంతా నిలిచిపోతుంది. ఇది అయిన దాకా ప్రమోషన్లు కావు, ట్రాన్స్ఫర్లు కావు, రేషనలైజేషన్ కాదు. మనం కనీసం రేషనలైజేషన్ జరిగేదాకా విద్యా వాలంటీర్లేనని మంత్రి గారే చెప్పింది. కాబట్టి విద్యా వాలంటీర్లు రారు, మన బళ్ళలో పిల్లలు నిలవరు. ఎందుకంటే వచ్చిన పిల్లలకి పంతులు లేక మేమే ఇక్కడేం చదువు చెప్తారని మనం కొన్ని స్కూళ్లలో ధర్నాలు చేసినట్టే ఈ పిల్లలందరినీ తీసిపోయి మళ్ళీ ప్రైవేట్ అప్పచెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇంత అంటే ఈ ఇష్యూ మీద సరైన పద్ధతిలో సమగ్రమైనటువంటి దృక్పథంతో నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వం జరగబోయేటువంటి పరిణామాలు ఎట్లా ఉంటాయనే దానికి ఇది ఇది ఒక ఉదాహరణగా మనం చూడొచ్చు. దీ దీనివల్ల జరిగేటువంటి నష్టాల్ని వీటన్నిటిని కూడా మనం గమనంలోకి తీసుకొని ఈ జీవోలో అవసరమైనటువంటి మార్పులు చేస్తే తప్ప ఈ జీవోని యథాతథంగా అమలు జరపాలంటే మాత్రం ఉపాధ్యాయులకి ఆ ఉపాధ్యాయులకి అది అమలు జరపడం సాధ్యము కాదు. బలవంతంగా అమలు జరిగితే ఉపాధ్యాయులకి నష్టం, పాఠశాలకి విద్యారంగానికి కూడా తీవ్రమైన నష్టం జరుగుతుందని చెప్పి అభిప్రాయపడతా ఉన్నాం.